హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇవాళ మెంతి కూర చేస్తున్నాం. ఇది మేము పండించిందే. ముందుగా ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ పొయ్యి ఆన్ చేసుకోవాలి. తర్వాత బాండి పెట్టాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆవాలు ఇందులో జీలకర్ర వేసుకుందాం. ఆవాలు ఏమంటారు? ఇప్పుడు ఆవాలు ఫ్రై అయ్యాయి కదా, ఉల్లిపాయలు మిరపకాయలు వేద్దాం. ఇప్పుడు కలబెట్టుకుందాం. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యాక టమోటా వేసుకుందాం. ఇవి ఇంకా కొద్దిగా వేగాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు టమోటా వేసుకుందాం. వేసుకున్నాక బాగా కలబెట్టాలి. ఇప్పుడు మూత పెట్టి 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదా ఫ్రెండ్స్, మూత తీసి ఎలా ఉందో చూద్దాం. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, అది మీ ఇష్టం. నేను కొద్దిగా వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మెంతి ఆకు వేసుకుందాం కదా, దీన్ని బాగా కలుపుదాం. మెంతాకు వేసుకున్నాం కదా, దీన్ని బాగా కలుపుదాం. ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం. ఇప్పుడు కొద్దిగా కారం వేసి బాగా కలుపుకుందాం. ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు టేస్ట్ చేసి సరిపోతే కొద్దిగా వేద్దాం. ఈ కర్రీలోకి సాల్ట్ సరిపోయింది, ఇంకా సాల్ట్ అయినా అవసరం లేదు. ఇందులో కొద్దిగా వాటర్ పోసి 5 మినిట్స్ మూత పెట్టి ఆగుదాం. ఇప్పుడు మూత పెడదాం. 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. 5 మినిట్స్ ఆగాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దామా? ఉడికింది ఫ్రెండ్స్. ఇంక స్టవ్ ఆపేసి తినేద్దాం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, వేడివేడిగా తిందాం. Thanks for watching, bye friends. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామా ఫ్రెండ్స్? బాగుంది ఫ్రెండ్స్. ఆగు.